లోకాన్ని ప్రేమించొద్దు అని ఎందుకు చెప్పాడు దేవుడు అంటే, ఈ లోకం వేరు. లోకానికి వెలుగును పంపాడు. ఎందుకు పంపాడు? లోకమంతా చీకటిగా ఉంది, అంధకారమయంగా ఉంది, పాపము చేతను అపరాధముల చేతను చచ్చిన వారుగా, చచ్చిపోయిన లోకంగా కనిపిస్తుంది ఆయన కంటికి. దానికి వెలుగును ప్రకాశింపజేయాలి, దానిలోనికి వెలుగు తీసుకురావాలని ఏం చేశాడంటే వెలుగుని ఈ లోకానికి పంపించాడు. వెలుగుని ఏం చేసింది లోకం? ద్వేషించింది. వెలుగుని ద్వేషించిందంటే ఎవరు ద్వేషించింది లోకం? వెలుగు ఉన్న క్రీస్తుని ద్వేషించింది ఈ లోకం. అందుకే ఈ లోక ప్రేమ దేవుని ప్రేమకు సాటి రాదు, సాటి కాదు. ఆయన ప్రేమ వేరు, ఈ లోక ప్రేమ వేరు. దేవుడు మనల్ని ప్రేమించి నిత్య జీవాన్ని ఇస్తానంటే మాకు నిత్య జీవం అవసరం లేదు, నువ్వు మమ్మల్ని ప్రేమిస్తే మేము బ్రతకటానికి జీవించడానికి కావాల్సిన ఇవ్వు చాలంటుంది లోకం. అవి ఎంతకాలం ఉంటాయంటే మనం బ్రతుకున్నంత వరకు మనకు ఉపయోగపడతాయి. చచ్చిన తర్వాత అవి ఎవరు అయిపోతాయో తెలియదు. నువ్వు సంపాదించిన ఆస్తిపాస్తులు ఎవరు తీసుకుంటారో తెలీదు. దాని కొరకు నీ కుటుంబం ఎంత కొట్టుకుంటారో తెలీదు, ఎలా చంపుకుంటారో తెలీదు, ఎలా కోర్టులకు వెళ్తారో తెలీదు. ఎన్ని సమస్యలతో ఒకరినొకరు సంతోషంగా ఆనందం గడపలేక అనునిత్యం పోట్లాటలతో సమస్యలతో సతమతమవుతూ వారు బ్రతుకంతా ఎలా ఉంటుందంటే అంధకారమయంగా ఉంటుంది. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంటే ఆ లోకానికి వెలుగును పంపించాడు. ఆ వెలుగు అంధకార సంబంధమైన ప్రతి దుష్టత్వాన్ని, ప్రతి దుర్నీతిని లయం చేయటానికి, దూరం చేయటానికి దానిని నీవు వెలుగుగా నువ్వు స్వీకరించాలి. లోకం అంటే ఎవరు కాదు, నీవే, నీవు రాజ్యం. ప్రవణ్ పగడెల్ల గారు ఆ రాజ్యం గురించి మాట్లాడినప్పుడంతా నాకు భలే సంతోషం అనిపిస్తుంది. మన రాజు ఎవరట? ఆయన అంటాడా my king అంటాడు ఆయన. My king అంటే నా రాజు. ఎవరమ్మా మన రాజు? మనల్ని పరిపాలించే రాజు ఎవరు కదా? ఆయన పుట్టినప్పుడే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగారు. ఆయన అప్పుడే రాజు. ప్రపంచానికి రాజుగా చేయాలని ఎప్పుడో దేవుడు సంకల్పించాడు. అందుకే రాజు అన్నాడు. ఆ మాట అన్నప్పుడల్లా సంతోషం వేస్తుంది నాకు. ఆయన అన్నప్పుడు, ఆయన ఆ మాటను పలికినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే ఆ రాజ్యాన్ని స్థాపించడానికి ఆ రాజు ఈ భూమికి దిగి వచ్చి ఆ రాజ్యాన్ని స్థాపించడంలో ఆయన పడిన బాధలు, కష్టాలు అన్నీ నీకు. ఇప్పుడు మనం ఆ రాజ్యంలోకి ప్రవేశిస్తున్నామంటే, ఇంత సునాయాసంగా ప్రవేశిస్తున్నామంటే ఆయనే కారణం, యేసుక్రీస్తు ప్రభువారే కారణం. ఆయనే ఆ రాజ్యాన్ని స్థాపించకపోతే, దేవుడు ఆ రాజ్యంలోకి మనల్ని రావాలని సిద్ధపరచకపోతే ఆ రాజ్యాన్ని, మనకెక్కడి రాజ్యం? ఇక్కడే తిరిగి త్రాగి పోయేవాళ్ళు. మనకంటూ ఒక నిరీక్షణ బ్రతుకు ఉండేది కాదు, నిరీక్షణ జీవితం ఉండేది కాదు. ఆ దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. ప్రేమించి ఏం చేశాడట? ప్రేమించిన తర్వాత ఏం చేశాడు చూడండి. మళ్ళా ఇంకొక విషయం, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం.
సహించువాడు
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై
అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి
ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును.
వాగ్దానములు చేసిన జీవ కిరీటం పొందును.
ఈ రాజ్యంలో ఏముంటుందంటే తెలుసా? ఈరోజు ఈ రాజ్యంలో సుఖభోగాలు ఉండవు, శోధనలు ఉంటాయి, సహించాల్సి వస్తుంది. నీ రాజు అదే చేశాడు. యేసుక్రీస్తు ప్రభువు ఈ రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఆ రాజ్యంలో నువ్వు తీసుకురావడానికి ఆయన పడిన బాధలు, శోధనలు అవన్నీ నీకు గుర్తుకు రావాలి. అందుకే శోధన సహించేవాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవి కిరీటము పొందును.
పొందును.
జీవి కిరీటం ఉందా? ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉంటుందమ్మా? దేవునిని ప్రేమించే వారికి ఉంటుంది. అది ఆయన సిద్ధపరిచిన కిరీటం, మన కొరకు సిద్ధపరిచిన జీవ కిరీటం అది. తనను ప్రేమించే వారికి ఇచ్చే జీవ కిరీటం ఈ లోకంలో ఉండొచ్చు బహుమతి లాంటిది కాదు అది. అట్లాంటి రాజ్యానికి నిన్ను అర్హునిగా చేసి నీకు జీవ కిరీటం ఇస్తా అన్నాడు. ఎప్పుడు? నువ్వు శోధన సహించేవాడు, నువ్వు నమ్మిన రాజు, నువ్వు నమ్మిన క్రీస్తు శోధనను సహించాడు. ఎందుకు సహించాడు శోధన? ఆ రాజ్యాన్ని పొందటానికి ఈ భూమి మీద ఆ క్రియలు చేయాలి. అవి మన యందు సత్క్రియలు, క్రీస్తు యేసునందు సృష్టింపబడిన సత్క్రియలు. అందుకే ఆ పని చేయడానికి మనం ఉన్నాం. అదే చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు గారు. పౌలు గారు కూడా అదే చెప్పారు. మనం సత్క్రియలు చేయటానికి క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఉన్నామన్నాడు. జీవకిరీటం ఒకటి ఇస్తున్నాడు తను ప్రేమించే వారికి. నెక్స్ట్ 2వ అధ్యాయం 5వ వచనం.
రెండవ అధ్యాయం 5వ వచనం. 5వ వచనం.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను
ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు తన్ను ప్రేమించు వారికి
తన్ను ప్రేమించు వారికి
తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు
తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
చూడండి చక్కగా చెప్తున్నాడు యాకోబు గారు. ఏం చెప్తున్నాడట? నా ప్రియ సహోదరులారా వినండి, నేను చెబుతున్నాను ఆలకించండి. ఈ లోక విషయంలో దరిద్రులు పిలబడుతున్నారు కదా. యేసుక్రీస్తు ప్రపంచానికి రాజుగా ఉన్నటువంటి వ్యక్తి పుట్టుకలో ఆయన పుట్టిన స్థానం, ఆయన పుట్టిన ప్రాంతం, ఆయన పుట్టిన ఊరు, ఆ గ్రామం ఎలాంటిది? చిన్న కుగ్రామం. ఎలా పుట్టాడు ఆయన? మంచి సంపన్న స్థితి కలిగిన రాజుల కుటుంబంలో ఏమైనా పుట్టాడా యేసుక్రీస్తు వారు అంటే? లేదే. వడ్రంగి కుమారుని పిలిపించుకోవటానికి అతి దీనావస్థలో పశువుల పాకలో పరుండబెట్టిన క్రీస్తుని మనం చూసాం.
దరిద్రులైన వారిని ఏం చేస్తారట ఆయన? దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను. నువ్వు దేవుని నమ్మితే, యేసుక్రీస్తు నామమున విశ్వాసం ఉంచితే ఈ లోకం అనుకుంటుంది, మిలియనీర్ ఎవడు అనుకుంటుంది? ఈ ప్రపంచంలో ఎవడైతే అత్యధికంగా డబ్బు సంపాదించాడో వాడు మిలియనీర్, వాడు సంపన్నుడు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఏం చెప్తుందమ్మా?
దరిద్రులైన వారు
దరిద్రులైన వారు విశ్వాసమందు. ఎవరు యేసుక్రీస్తు మాట విని విశ్వాసం ఉంచుతారో వాళ్ళు విశ్వాసులు. ఆ మాటకు లోబడిన వారే విశ్వాసులు. వాళ్ళు ఎవరికంటే భాగ్యవంతులు? ఆ మిలియనీర్ సంపాదించిన అంబానీ కంటే సంపన్నులు మీరు, భాగ్యవంతులు మీరు. తను ప్రేమించేవారు ఇలాగే ఉంటారు, దరిద్రులుగానే ఉంటారు. లోకం దరిద్రులు అనుకుంటుంది, కానీ మనం మాత్రం రాజులైన యాజక సమూహం అంటున్నాడు మనల్ని. మనం కూడా ఒక యాజక సమూహం, రాజు కింద పని చేసేవాళ్ళు మనం, సేవకులు, రాజ్య సేవకులు. ఏ రాజ్యాన్ని విస్తరించి స్థాపించి వెళ్ళిపోయాడు యేసుక్రీస్తు ప్రభు వారు, ఆ రాజ్యంలో సేవ చేయడానికి, మరలా ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి, విస్తరింపు చేయడానికి ఉన్నటువంటి యాజక సమూహమే క్రైస్తవులు. పేతురు మొదటి పత్రిక చూడండి, పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం.
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు
మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు.
వాడబారని మహిమ కిరీటము. దేవుడిని ప్రేమించే వారికి ఏమి ఇస్తారట? మొదట జీవ కిరీటం అన్నాడు, తర్వాత దేవుని రాజ్యం అన్నాడు, తర్వాత మహిమ కిరీటం. ఎవరికి ఇవన్నీ ఇస్తారంటే దేవుడు తన్ను ప్రేమించే వారికి సిద్ధపరిచిన ఇవన్నీ. ఇవి లోకానికి అర్థం కావు, లోకస్తులకు అర్థం కావు. ఎవరైనా ఆహ్వానిస్తే అతిథిని అతనికి అన్ని సిద్ధపరుస్తాం. మనల్ని పరలోకానికి ఆహ్వానించాడు దేవుడు. పరలోకానికి ఆహ్వానించి అక్కడ మనకి ఇవన్నీ సిద్ధపరిచారట. ఇవన్నీ మనం పొందబోతాం. అందుకే నా ప్రయాస కడముట్టించి తిని, నా ప్రయాస అర్థం కాలేదు, నేను నా పరుగు పందెంలో పరిగెడుతున్నాను. పౌలు గారు అంటారు కదా, తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం.
మంచి పోరాటము పోరాడి తిని,
ఆ మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి, అంటే ఇక మీదట నీతి కిరీటం ఉంచబడినది కనుక ఆ నీతి కిరీటాన్ని కొట్టాలని ఈ భూమి మీద ఏం చేశాడట ఆయన?
నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఏం చేశాడు? మంచి పోరాటం పోరాడు. ఎలా ఏ పోరాటం చేశాడు ఆయన? యువతను కొట్టలేడా? ఏమా ఈయన బ్యాక్గ్రౌండ్, గతకాలం, గత జీవితాన్ని చూస్తే ఈయన బద్ధ శత్రువు క్రైస్తవులకి, క్రీస్తు శిష్యులకి బద్ధ శత్రువు.
క్రీస్తు శిష్యులను కొట్టేవాడు, హింసించేవాడు, అవసరమైతే చంపేవాడు. అప్పుడు విశ్వాసి కాదు ఆయన, లోకస్తుడు, లోకాన్ని ప్రేమించేవాడు. దేవుని ప్రేమ అర్థమైన తర్వాత తన ప్రాణాన్ని ఇవ్వటానికి కూడా సిద్ధపడ్డాడు పౌలు గారు. అందుకే అంటున్నాడు, నా మంచి పోరాటం పోరాడుతుంది. అది పోరాటం. క్రీస్తు సువార్తను ప్రకటించడంలో ఆయన పోరాడిన పోరాట పటిమ మనకందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఆయన పత్రికలు చదివినప్పుడు ఆయనలో ఉన్న భావజాలం, ఆయనలో గొప్పతనం, ఆయనలో ఉన్న ఎమోషన్ మనకు అర్థమవుతుంది. ఎందుకు క్రీస్తును వారి హృదయాల్లో జపించడానికి, ప్రతిష్ఠించడానికి ఆయన ఎంత కష్టపడ్డాడంటే, నా కొరకు నీతి కిరీటం ఉంచబడిన దాన్ని నేను కొట్టాలి, దాన్ని పొందాలి నేను అన్న నిరీక్షణ ఉంది ఆయనకి. ఆ నిరీక్షణను బట్టి ఆ నీతి కిరీటం కొట్టాలని, దాన్ని పొందాలని ఇక్కడ ఏం చేశాడు ఆయన? ఒకప్పుడు హింసించిన అతను తన హింసకు బలైపోయాడు. ఆ యూదులు కొడితే కొట్టించుకున్నాడు. ఒకప్పుడు క్రైస్తవులు కొట్టే వ్యక్తి క్రైస్తవుల పక్షాన దేవుడు చేర్చిన తర్వాత ఏం చేశాడు? యూదులు కొట్టినా తిరిగి కొట్టలేదు. ఎందుకురా మీరు నన్ను కొడుతున్నారని ప్రశ్నించాడా? మారిపోయాడు. దేనికోసం? జీవ కిరీటం కోసం. అవి దేవుడు ముందుగానే సిద్ధపరిచాడు. వాటిని పొందాలని ఆయన తాపత్రయం. అందుకే మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించింది. పరుగు పందెం లాంటిది దేవుని పని అంటే. దేవుని సేవ అంటే పరుగు పందెము. అంటే పరుగు పందెంలో ఒకరికే వస్తుంది బహుమానం. అలాంటి వాళ్ళు నేను ఒకరిని కావాలని ఆయన తాపత్రయపడి కష్టపడ్డాడు పౌలు గారు. అందుకే నా పరుగు కడముట్టించుతుని. ఏ పరుగు? సువార్త అనే పరుగులో, పరుగు పందెంలో ఎక్కడ ఓడిపోకుండా నిలబడకుండా పరుగెడుతూనే ఆయన సువార్తను ప్రకటించాడు. అది ఈ లోక మర్యాదను అనుసరించి చెప్పింది కాదు, ఆయన విశ్వాసాన్ని బట్టి చెప్పింది, విశ్వాసాన్ని ఆధారం చేసుకుని చెప్పింది సాక్ష్యం. అందుకే నేను సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నానని చెప్పాడు. ఎందుకంటే సిలువ వేయబడిన క్రీస్తును నేను ప్రకటిస్తున్నానంటే ఆయన భావజాలం కూడా నాలో ఈ సమాజానికి చూపిస్తాను అని నమ్మకం కలిగిన వాడే దాన్ని చూపించడానికి ఆయన అహర్నిశలు కష్టపడ్డాడు. నీతి కిరీటం కోసం ఆయన ఈ భూమి మీద పనిచేశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 25వ వచనం.
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు
మరియు పందెమందు పోరాడు ప్రతి వాడు అన్ని విషయములందు మితముగా ఉండును.
అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటం పొందుటకును,
వాడు క్షయమగు కిరీటం పొందుటకును, మనమైతే
మనమైతే అక్షయమగు కిరీటం పొందుటకును
అక్షయమగు కిరీటం పొందుటకును మితముగా ఉన్నాము.
మితంగా ఉన్నాము.
ప్రతిదానికి మితం, అవధి ఉంటుందండి. ఏది ఓవర్ చేయకూడదు. ఎవరు ఏది కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ మనిషిలో ఉండకూడదు. నేను గొప్ప, ఎందులో గొప్ప, నువ్వు ఎందులోనో గొప్పడుగా, అందులో నువ్వు తగ్గించి ఉండాలి, పరిమితి దాటకూడదు అని చెప్తున్నాడు ఆయన.
అలా పరిమితి దాటి ప్రవర్తిస్తే క్షయమైపోయే కిరీటాన్ని పొందగలిగే అవకాశం ఉంటుందట. ఆయన చెప్తున్నాడు. ఆయన
పందెమందు పోరాడు
పందెపు రంగమందు పరిగెత్తు వారు అందరూ పరిగెత్తుదురు, కానీ ఒక్కడే బహుమానం పొందునది మీకు తెలీదా? ఒక్కడే బహుమానం పొందుతాడు. 10 మంది పార్టిసిపేట్ చేస్తే దాంట్లో రన్నింగ్ రేస్లో ఎంతమంది గెలుస్తారమ్మా? ఒక్కడే గెలుస్తాడు. అతడు ఏం చేయాలట? అటువలే మీరు బహుమానం పొందినట్లు మీరు పరిగెత్తలు.
పరిగెత్తుడి.
ఏ పరిగెత్తు అది?
పందెమందు పోరాడు
గుండె జబ్బు తక్కువ కావాలని వాకింగ్ చేయడం కాదు, పరిగెత్తడం కాదు. బరువు తగ్గాలని వాకింగ్ చేసి రన్నింగ్ చేయడం కాదు. ఏమా మన ఆరోగ్యం బాగా గుర్తుపడాలని ఎక్సర్సైజ్ చేయడం కాదు. ఏమంటాడు ఆయన? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా, మనకు బహుమానం ఉంది పరలోకంలో, దేవుడు ఇస్తానన్నాడు, జీవి కిరీటం ఇస్తానన్నాడు, అలాగే దేవుని రాజ్యం ఇస్తానన్నాడు, రాజ్యానికి వారసులు చేస్తున్నాడు, నీతి కిరీటం అన్నాడు, అక్షయ కిరీటం అన్నాడు, మహిమ కిరీటం అన్నాడు.
పరిగెత్తుడి.
ఇవన్నీ పొందాలంటే అది ఈజీగా వస్తాయా? అమ్మో, అంత ఈజీగా రావు. పౌలులాగా కష్టపడాలి. అందుకే అంత కాన్ఫిడెన్స్ ఆయనకి. ఆయన ఓవర్ చేయలేదు, ఆయన అతి చేయలేదు. ఏమంటున్నాడు? అటువల మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి, మరియు పందెమందు పోరాడు ప్రతి వాడు అన్ని విషయములు యందు. అన్ని విషయాలంటే దేవుని సువార్త ప్రకటించడంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో కూడా నువ్వు ఎలా ఉండాలి? పాము వలె వివేకం, పావురం వలె నిష్కపటంగా ఎలా ప్రవర్తించాలో దేవుడే నీకు ఆత్మశక్తి చేత, ఆత్మ ప్రేరేపణ చేత నిన్ను మాట్లాడిస్తాడు, నిన్ను పని చేయిస్తాడు. కానీ నువ్వు ఆధారపడవలసింది దేవుని వాక్యం మీద, క్రీస్తు మీద. ఆయన క్రీస్తును ఆధారం చేసుకుని ప్రతి మాట మాట్లాడాడు ఈ పౌలు గారు. అందుకనే అతనికి ఈ ధైర్యం. రాజుల ముందు నిలబెట్టినా, తప్పు చేసిన వాడుగా వాళ్ళ ఎదుట నిలబెట్టినా ధైర్యంగా మాట్లాడే కెపాసిటీ ఎలా వచ్చింది ఆయనకంటే, ఆయన క్రీస్తును ఆనుకొని ఉన్నాడు, ఆధారం చేసుకున్నాడు ఆయన్ని. ఆయన మనసు నిండా నింపుకున్నాడు, తన హృదయం నిండా అతనే. జీవించినది కాదు నాలో ఉండే క్రీస్తు అన్నాడు ఆయన. అంటే అతను నిలువెల్లా అతని మనసంతా ఎవరున్నారమ్మా? క్రీస్తున్నాడు. క్రీస్తు కొరకండి ఆయన పడిన పాటలు. అందుకే వాటిని నేను పొందబోవాలని నిరీక్షించి భూమి మీద కష్టపడ్డాడు. అందుకే ఈరోజు మరి దేవుడు లోకాన్ని ప్రేమించి ఇచ్చిన ప్రేమ నిన్ను నన్ను ఎక్కడ తీసుకెళ్ళాలి? ఆ ప్రేమ అమ్మా, దేవుడు మనల్ని ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు? క్రీస్తు ఈ లోకానికి పంపి ఆయన ద్వారా ప్రేమించాడు. మనం క్రీస్తుని ప్రేమిస్తే క్రీస్తుకి ఎలా ప్రేమించాడో క్రీస్తు దేవుని, ఆ ప్రేమను బట్టి ఆయన పరలోకం చేరాడు. మరి మనం పరలోకం చేరాలంటే క్రీస్తు మనం ప్రేమించాలి. అందుకే ఆ వాక్యాన్ని హృదయంలో పుష్కలంగా పెట్టుకున్నాడు పౌలు గారు.
పెట్టుకున్నాడు కనుకనే దేవుడు తను ప్రేమించే వరకు ఏవి సిద్ధపరిచాడో వాటిని పొందటానికి ఈ భూమి మీద ప్రయాసపడాలి. అట్టి ప్రయాసం మనం కూడా పడాలి. అలాంటి ప్రయాస పడటానికే మనం ఈ భూమి మీద ఉన్నాం. మనం ఏదో సుఖాన్ని అనుభవించడానికి కాదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైనా ఈ భూమి మీద స్థాపించడానికి ఏదైనా సుఖపడ్డాడా? అంత ఈజీగా స్థాపించాడు ఆయన రాజ్యాన్ని? ఏమ్మా? శ్రమలు, బాధలు, వేదనలు అలా అన్న అనుభవిస్తూనే వారి మీద ఏమైనా ద్వేషాన్ని పెంచుకున్నాడంటే విధేయత నేర్చుకున్నట. విధేయత, మనుషుల పట్ల విధేయత. హెబ్రీ పత్రికలో చెప్తాడు కదా, ఆ మాట తీయండి, ఆ మాట తీసుకొని ముగించేద్దాం. ఇక హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం
ఆయన కుమారుడై ఉండి
7 నుంచి చూద్దామా, బాగుంటుంది. శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. దేవుడు అంగీకరించాలంటే ఈ భూమి మీద ఎన్ని కష్టాలు పడాల్సి చూడండి యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు అంగీకరించగలిగితే ఈజీగా తీసేసుకోవచ్చు. ఒక శరీరాన్ని ఇచ్చి ఆ దేహంలో మనలాంటి స్వభావాల్ని కల్పించి అందులో మన భావోద్వేగాల్ని క్రీస్తు శరీరంలో ఉంచి ఈ భూమి మీదకి పంపించి ఇలా ఉండమంటే ఎంత కష్టం, మనం ఉండగలుగుతున్నామా? కానీ ఆయన ఉన్నాడు. ఆయన అందుకే అంటున్నాడు, ఆయన శరీరధారి దినములలో మహారోదనముతోనూ, మహారోదనట. శరీర దినాల్లో ఒక రోజైనా ఆయన మనశ్శాంతిగా ఉండనిచ్చారా? యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు అడుగడుగున ఆటంకం, అడుగడుగున ప్రశ్నల వర్షం, అడుగడుగున ఆయన అవమానపరచాలని ప్రయత్నించటం, అన్నిటినీ ధీటుగా ఎదుర్కొన్నాడు. అన్నిటినీ సమాధానం దీర్ఘశాంతంతో చెప్పాడు. సహనాన్ని కోల్పోకుండా ఓపికతో చెప్పాడు. అన్ని రోదనలు వచ్చినా అలాంటి భావం ఎలా వచ్చిందంటే తండ్రి తనను ప్రేమించాడు. మరి నీవు ప్రేమిస్తే నువ్వు కఠినంగా మాట్లాడతావా? ద్వేషంతో మాట్లాడతావా? మనసులో ఒకటి ఉంచుకొని బయటికి ఒకటి చెప్తావా? నీ క్రీస్తు అలా ప్రవర్తించలేదు. నువ్వు నమ్మిన క్రీస్తు అలాగా ఈ భూమి మీద తన గుణగణాలు చూపించలేదు. తన కష్టపెడుతున్న రోదనతోనూ కన్నీళ్లతోనూ మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థన చేస్తున్నాడు, యాచనలు సమర్పిస్తున్నాడు. భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. ఆయన కుమారుడయుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను.
కుమారుడై తాను విధేయతను నేర్చుకుని.
ఆ శ్రమలు వస్తే నీకు విధేయత రావాలి. శ్రమలు వస్తే దేవుని తిట్టకూడదు. దేవుడు ఎందుకు మాకు ఎన్ని శ్రమలు పెట్టాడు, ఎన్ని కష్టాలు పెట్టాడు అని దేవుడిని నిందించకూడదు. ఆ ఓర్పులో సహనంలో నీకు మాదిరి యోబు. యోబు లాంటి శ్రమలు నీకు రాలేదు. చిన్న చిన్న శ్రమలు, వేదనలు, బాధలు వస్తేనే నువ్వు దేవుణ్ణి దూషిస్తున్నావు.
మరి నిన్ను ప్రేమించిన యేసు ఏ రోజైనా ద్వేషించాడు అలాగా? ఆయన నిందించిన వారిని, ఆయన ద్వేషించిన వారిని? లేదు కదా. మరి నువ్వు క్రీస్తును నమ్మానని చెప్పి ఇతరులను ద్వేషిస్తున్నావు అంటే మరి నువ్వు దేవుని ప్రేమించినట్ట? నీకు ఆయన సిద్ధపరిచి నీకు వస్తాయా? నువ్వు పొందుతావా అవి? జీవ కిరీటం రావాలన్నా, మహిమ కిరీటం రావాలన్నా, ఆయన రాజ్యంలో చేరాలన్నా, ఏమన్నా నీతి కిరీటం పొందాలన్నా వస్తాయా? రావు. అందుకే అంటున్నాడు ఆయన, ఆయన కుమారుడు అయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడు. ఏదైనా శ్రమ వస్తే మనకు దేవుని పట్ల విధేయత కలగాలి, భయము కలగాలి, భక్తి రావాలి దేవుని పట్ల. అంతేకాని దేవుణ్ణి ద్వేషించకూడదు. దేవుడు చెప్పమన్నట్టే యేసుక్రీస్తు చెప్పటం వలన లోకం ఆయన ఏం చేసిందట? ద్వేషించిందట. లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది అనుకుంటున్నారు. ఎందుకు ద్వేషిస్తుంది అనుకుంటున్నారు? లోకాన్ని గురించి నేను ప్రకటన చేశాను, లోకం చెడ్డది, దాని క్రియలు చెడ్డవి. ఆ క్రియలు చెడ్డవి అన్నందుకు లోకం నన్ను ఏం చేసింది? ద్వేషించింది. మీరు నన్ను నమ్మి మీరు కూడా వెళ్ళి నన్ను గుర్తు చెబితే లోకం ఏం చేస్తుంది మిమ్మల్ని? రండి బాబు రండి అని సన్మానం చేస్తుందా? చేయదు. ఏం చేస్తుంది? క్రీస్తుకు కలిగిన మనసు అంటే అదే. ఆయన దేవుని ప్రేమించాడు, ఆ ప్రేమకు లోబడి ఆ ప్రేమను మనుషుల మధ్య బయలుపరిచాడు, వ్యక్తపరిచాడు. మరి నీవు నేను దేవుని ప్రేమిస్తున్నామంటే ఆయన సిద్ధపరిచిన మనం పొందాలంటే ఏం చేయాలి? ఆయన భావజాలాన్ని, ఆయన తత్వాన్ని మనం కూడా బయలుపరచాలి, వ్యక్తపరచాలి మనుషుల మధ్య. అలా ప్రవర్తించినప్పుడే ఆయన మన కొరకు సిద్ధపరిచినవి ఏం చేస్తాడట? అది మొదటి కొరింథీ 2వ అధ్యాయము 9వ వచనం.
ఇందును గూర్చి దేవుడు
ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు.
అవి కంటికి కనబడలేదు,
ఎందుకు కనబడలేదు కంటికి? దేవునిని దేవునిగా నువ్వు అర్థం చేసుకోలేదు. దేవుడు చెప్పిన మాటని మనుషులు చెప్పిన మాటగా భావించావు. నీ పితరులు ఏ దేవుడు అని చెప్పాడో ఆ దేవుడని నువ్వు నమ్మావు. దేవుడు అంటే సర్వశక్తిమంతుడని, సర్వము చేయగల అధికారం గలవాడని నువ్వు తెలుసుకోలేకపోయావు. కేవలం నా ఇంటి దేవుడుగా, నా కుల దేవుడిగా, ఏమా మా ఇంటి దేవుడుగా నువ్వు చెప్పుకుంటున్నావు తప్ప ఆ దేవుడు నీ కొరకు ఏం చేశాడు, నువ్వు అతని కొరకు ఏమి చేయాలో తెలియజేయలేదు. కానీ నిన్ను ప్రేమించిన దేవుడు, నిన్ను ప్రేమించిన క్రీస్తు ఏమి చేశాడో, ఏమి చేయమని చెప్పాడో అవి నీ కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయానికి గోచరము కాలేదట.
వినబడలేదు, గోచరం కాలేదు.
కంటితో చూడాలి, ఏ కళ్ళతో చూడాలి?
భౌతికంగా మనకు కనిపిస్తున్న ఈ కంటితో చూస్తే మనకు ఆయన అర్థం కాడు. మనోనేత్రాలు ఉన్నాయి, నీ మనసుకి నీ హృదయానికి మనోనేత్రాలు ఉన్నాయి. ఆ నేత్రాలతో ఆయన చూడగలిగితేనే నీకు అర్థమవుతాడు, ఆయన ప్రేమ అర్థమవుతుంది, ఆయన సిద్ధపరిచిన ఏవో నీకు తెలియపరచబడుతుంది. మనోనేత్రాలతో చూడకుండా నువ్వు దేని చేసినా కూడా ఆయన నీకు అర్థం కాడు. మరి చెవులు ఉన్నవి అందుకే, కళ్ళున్నవి ఆయనను ప్రేమించడానికి, ఆయన ప్రేమించి ఏమి చేసినా అవి చూడటానికే ఉన్నాయి కళ్ళు. అవి చూసిన తర్వాత నీ మనోనేత్రాన్ని ఆ వాక్యం ద్వారా ఏం చేసుకోవాలట? వెలిగించుకోవాలి. అంటే ఆ వెలుగు ఎప్పుడైతే నీలోకి వస్తుందో నీలో ఉన్న దుష్టత్వం, దుష్టక్రియలు ఏమైపోతాయి? విసర్జింపబడతాయి, బయటకు వెళ్ళిపోతాయి. అప్పుడు నీలో ఏమొస్తుందో తెలుసా? వినయం, విధేయత, అనుకువ, సంయమనం, ఓర్పు, సహింపు. ఇవన్నీ మనకు సిద్ధపరచుని పొందాలంటే మనం మన జీవిత కాలంలో, బ్రతుకు కాలంలో చేయాల్సినవి ఇవన్నీ అవే చేసి చూపించారు అపోస్తులు కానీ, క్రీస్తు కానీ, ప్రవక్తలు కానీ. చావు దేవుని ఎదుట వారిని ఎడబాపు వరకు వాటి ఆ పనులు చేస్తూనే వచ్చారు వాళ్ళు. ప్రాణం పోయేంత వరకు ఎక్కడ కూడా వదలలేదు. అందుకే యోహాను పత్రిక మొదటి అధ్యాయము, మొదటి పత్రిక అక్కడ చెప్పారు చూడండి. ఈ ఒక్క మాట చూసుకొని ముగించేస్తాము.
లోకములో ఉన్నదంతయు
15వ వచనం చదవనమ్మా. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దు. మరి ఎవరు ప్రేమించాలి? ఎవరు ప్రేమించాలి? ఈ లోకాన్ని కలిగించి ఈ లోకాన్ని నీకు ఫ్రీగా ఇచ్చిన దేవుణ్ణే ప్రేమించాలి. ఇప్పుడు మనుషులు ఎలా ఉన్నారు? దీనికి విరుద్ధంగా ఉన్నారు. లోకాన్ని ప్రేమిస్తున్నారు, దేవుణ్ణి తిరస్కరిస్తున్నారు. మరి ఆయన ఎలా అర్థమవుతాడు? ఆయన ప్రేమ ఎలా అర్థమవుతుంది మనకి? లోకాన్ని కలిగించిన దేవుడే లోకాన్ని ప్రేమించొద్దు అంటే అందులో ఏదో ప్రమాదం ఉంది. చెప్పకనే చెప్పాడు దేవుడు, మీరు లోకాన్ని ప్రేమించొద్దు, అది ప్రమాదం. ఎందుకంటే లోకాన్ని ప్రేమించిన వాడు లోకాశంలో మునిగిపోతాడు. వాడికి దేవుడు అర్థం కాడు. దేవుడు ఏం చెప్పినా మనకు పట్టదు. వాడు నిర్లక్ష్యం చేస్తాడు, వాడు ద్వేషిస్తాడు, నిన్ను చంపుతాడు, నిన్ను కొడతాడు, నిన్ను హింసిస్తాడు. అదే కదా యేసుక్రీస్తు వారు చెప్పింది. ఆయనే కదా లోకాన్ని కలిగించింది. లోకం కలిగించిన యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చినా ఆ లోకం ఆయన్ని ఏం చేసిందట? ఆయనే చెప్తున్నాడు కదా. అందుకే లోకములో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి. ఎవడైనాను లోకమును ప్రేమించినడలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు. నువ్వు నన్ను ప్రేమించాలంటే నా క్రీస్తు ప్రేమ నీలో ఉండాలి. నా క్రీస్తు నా కుమారుని ప్రేమ నీలో లేకపోతే నువ్వు లోకాన్ని ప్రేమించిన వాడు. నా క్రీస్తు నీకు ఎలా అర్థమవుతాడు? పరలోకముందున్న దేవుడు నీకెలా అర్థమవుతాడు? అర్థం కాడు కదా. కళ్ళతో చూసింది, చెవుతో విన్నది, మనసుతో చేసేటివన్నీ కూడా నువ్వు కరెక్ట్ అని భావిస్తున్నావు.
అవి వాటిని నీకు ఇవ్వలేదు దేవుడు. నీకు కళ్ళు ఇచ్చింది, చెవులు ఇచ్చింది, మనసు ఇచ్చింది దేన్ని ఆస్వాదించడానికంటే వాక్యాన్ని ఆస్వాదించడానికి, వాక్యాన్ని తెలుసుకోవటానికి, వాక్యాన్ని విని హృదయంలో భద్రపరుచుకొని వాటి ద్వారా నువ్వు నీకు సిద్ధపరిచిన వాటిని పొందటానికి దేవుడు వాటిని ఇచ్చాడు. వాటిని వినియోగించుకో. సజీవయాగంగా మీ శరీరాన్ని సమర్పించుకుంటే అదే దాని అర్థం. నీ శరీరంలో ఉన్న అవయవేచ్ఛలన్నీ కూడా భోగేచ్ఛలు కోరుకుంటాయి కదా, ఆ భోగేచ్ఛలను క్రీస్తును ప్రేమించడానికి, దేవుని ప్రేమించడానికి ఆపాదించు, వాటిని వినియోగించు. అప్పుడు తను ప్రేమించే వారికి సిద్ధపరిచినవి నీకు వస్తాయి. వాటిని పొందారు అపోస్తులు, వారు పొంది పరదేశంలో ఉన్నారు. నీ కొరకు నా కొరకు ఎదురు చూస్తున్నారు. రెండో రాకలో క్రీస్తు వచ్చినప్పుడు మనం కూడా వారిలాగా బ్రతికితే, అపోస్తుల్లాగా బ్రతికితే, మనల్ని కూడా వారితో పాటు తీసుకొని క్రీస్తు మనకు సిద్ధపరిచిన ఇవ్వటానికైనా పరలోకానికి తీసుకెళ్తాడు. మన ఆ రాజ్యంలో చేరాలంటే మీరు దేవుని ప్రేమించాలి, దేవుడు సిద్ధపరిచిన క్రియలు ఈ భూమి మీద చేయాలి. మనకు సిద్ధపరిచిన జీతం ఆయన దగ్గర ఉంది. మనం ఏ పని చేసినా ఆ జీతం ఎవరు ఇవ్వాలి? మనల్ని పుట్టించిన దేవుడే ఇవ్వాలి. మనల్ని సన్మార్గంలో నడిపించడానికి వచ్చిన క్రీస్తే ఆ జీతం ఇవ్వాలి. ఆయన దగ్గర ఉంది ఆ జీతం. నువ్వు వేలల్లో సంపాదించుకుంటావో, లక్షల్లో సంపాదించుకుంటావో, లేక కోటల్లో సంపాదించుకుంటావో, లేక మిలియనర్లుగా సంపాదించుకోవడం అది నీ ఇష్టం. నీ పని మీద, నీ క్రియల మీద ఆధారపడి ఉంది ఆ జీవితం. మరి నీ కట్టడం క్రీస్తులో ఉందా లేదా అన్నది చూసుకోవడమే మన ముందున్న కర్తవ్యం. కనుక మనం అందరం కూడా దేవుని ప్రేమించాలి, దేవుడు పంపిన క్రీస్తుని ప్రేమించాలి. ఆయన ప్రేమించిన వారికి ఏవి సిద్ధపరిచాడో మనం ఇంతవరకు నేర్చుకున్నాం. ఆ సిద్ధపరిచిన పొందటానికి భూమి మీద యేసు క్రీస్తు వారు ఎలాంటి క్రియలు చేసి సిద్ధపరిచిన దాన్ని పరలోకంలో చేరుకున్నాడో, దాన్ని అనుభవిస్తున్నాడో, మనం అనుభవించాలంటే, మనం పొందాలంటే భూమి మీద మనం కూడా ఆయనను ప్రేమించాలి, ఆయన ప్రేమలో నడవాలి. అట్టి ప్రేమను దేవుడు మనందరికీ దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈయన మాటలు ముగిస్తున్నాను. Thank you.